గాదవారిల్లల్లా గా తల్లి రామవ్వ వేయినట్టు, గా తండ్రి ఐలన్న వేయినట్టు బిడ్డ. ఇక నేనెళ్ళి పోతానే బిడ్డ. గడియ గడియకు గండం అవుతుంది, వచ్చపోయే ప్రాణం అవుతుంది, బతికినంత సేపు బతకలేను. గా బిడ్డల దగ్గర తీసుకొని ఓ బిడ్డ సరోజనవ్వా, ఇక నేనెళ్ళి పోతానే బిడ్డ. ఓ బిడ్డ అవసరమా, ఇక నేనెళ్ళి పోతానే బిడ్డలాలా. ఇక మిమ్మల్ని కన్నా గాని మీ రాతగానా లేదే, మీ కష్టపడిగా రాను, మీ బాధ చూడారాను.
మిమ్మల్ని కానీ మీ రాతగానా లేదు, కష్టపడిగా రాను, బాధ చూడారాను.
ఇక అయ్యో బిడ్డలాలా,
అయ్యో బిడ్డలారా,
ఇద్దరు కొడుకుల కన్నా ఇద్దరు బిడ్డల కన్ననే అవ్వ, మిమ్మల్ని కన్నా కాని బిడ్డలాలా మీ రాత కనలేదు. మీ రాతలు ఏమి రాతలు ఆయనే బిడ్డ, అల్లుండు ఏ గది ఏసి ఆయనే బిడ్డ, ఎటుగాని అల్లా ఇక ఏమి అనుమా వచ్చే.
ఎటుగాని అల్లా ఏమి అనుమా వచ్చే.
ఇక అయ్యో బిడ్డలాలా, మీ కష్టపడిగా రాను, మీ బాధ చూడారాము.
అయ్యో బిడ్డలారా, కష్టపడిగా రాను, బాధ చూడారాము.
మీకు కష్టం వచ్చినాడు ఆడి పిల్లలకి ఎట్లుంటది, బాధ కలిగినాడు బాబు ఉండాలి, ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలన్నట. మీకు ఆపదచ్చిన నాడు మీరు ఏ అవ్వ తోని ఇక మీరు చెప్తారు బిడ్డో, మీకు బాధ కలిగినాడు ఇక ఏ బాబు తోలి మీ బాధ చెప్పుతారవ్వా.
ఆపదొచ్చిన నాడు ఏ అవ్వతోటి మీరు చెప్తారు బిడ్డు, బాధ కలిగినాడు ఏ బాబుతోని బాధ చెప్తారవ్వా.
మీరు పొయ్యవైనా కాడా, ఇక మొయ్యవైనా కాడా, గెలువైనా కాడా,
పొయ్యవైనా కాడ, మొయ్యవైనా కాడ, కలవైనా కాడ.
వేవాది కత్తరే బిడ్డలారా. కొడలాడ వారేసి కొంకాడ వారేసి, ఓ ఓ రామవ్వ నువ్వేడ పోతువే అవ్వ, ఓ నాన్న ఐలయ్యా మా బాధ చూస్తు రావే నాయన, మా కష్టం అడుగుతు రావే నాయనా, నీ కన్న గడుపు అరే నాయనో మా కష్టమే చూసినాము నానా, నీతో నువ్వు వెళ్ళి పోతువే నాయన, మా బాధ అడుగుతు రావే నాయనా ఐలయ్యని కర్ర కర్రకు కడివడు నీళ్ళు అడుగుతారానే బిడ్డలాలా.
ఓ
ఇక మీరు కన్నా పిల్లలా మేము సంకనెత్తుకున్నాము, సరే ముద్దులాడినా.
మీరు కన్నా పిల్లలా సంగనెత్తుకున్నాం, ముద్దులాడినావా?
ఓ అల్లుడా కనకయ్యా, ఓ అల్లుడా సమ్మయ్యా, మీరేడ ఓత్రి అల్లుళ్ళు నా బిడ్డల ఏగతి ఎత్తిరే అయ్యా.
ఓ
ఈ పిల్లలకి ఏమి చెప్పి పేయిల్లు అల్లుళ్ళు, ఇక మీరు పోయినా తవ్వా, ఇక మాకు దొరికినాదా.
మీరేనా మాకు దొరికినాయా?
ఇక అయ్యో కొడుకులారా,
అయ్యో
ఈ ఆడి బిడ్డలు అమ్మగారు ఇల్లని ఆశపడత్తరు కొడుకా, మీరు దూరం కొట్టకుండ్రి. మీరు ఒక్క మాట అన్నా నా బిడ్డలు రా కొడుక, మా నాయన బతుకుంటే మా రాజన్న మమ్మల మాట అరుణ, మా అవ్వ బతుకుంటే మా అన్న సామన్న మమ్మల మాట అరుణ అని కొడుక ఆడి బిడ్డలు బాధపడతారు రే కొడుక. వాళ్ళు చెట్టు కెడతారు కొడుకు, ఇక పుట్టకెడతారు బిడ్డలు.
చెట్టు కడతారు బిడ్డలు, పుట్టకెడతారు బిడ్డలు.
అందుకే అన్నారు కొడుక, ఆగో చేసుకున్నోడు ఆడిదాన్ని కొట్టినా కోపగించిన బాధ అనిపించదాట వలాల. కడుపుతోటి కన్నోడే కాని తోడ పుట్టినోడే కాని ఒక్క కాని మాట అన్నట్టయితే ఆడిదానికి పొడుక సావాలన్నంత రేషం ఉంటుంది ఆటనే అవ్వా. ఓ ఇక అయ్యో కొడుకులారా, ఇక బాపు నువ్వా తల్లా, ఓ కోడలా, ఓ కోడలా రాజేశ్వరి, ఓ కోడలా సంధ్యవ్వా, నా బిడ్డలు పైలం ఎనటికన్నా మోనాడు నా బిడ్డలత్తే మీరు అవ్వలెక్క నువ్వు మీరు అరుసుకోండ్రి కోడళ్ళు, ఇక అవ్వలైనా మీరే, ఇక వదినలైనా మీరే, ఏడుసేటి బిడ్డలా మీరు ఏడవనియ్యకుండ్రి.
అయ్యో కొడుకులారా, బాబును పోతన్నా అవలెక్క నువ్వు అరుచుకోండి కోడళ్ళు, అవలైనా మీరే, వదిలైనా మీరే, ఏడు బిడ్డలా ఏమనియాకుండ్రి.
మనవల మనవరాళ్ళ వాసి వెళ్ళిపోయిల్లు. అగో ఓ బిడ్డ ఇలా ఐలన్న వేయినట్టు, అగో ఆత్మగల్ల రామమ్మ వేయినట్టు, ఇద్దరు కొడుకుల గల్లరు, ఇద్దరు బిడ్డల గల్లరు.
అమ్మా
అగో మనవల మనవరాళ్ళ చూసిల్లు, మనవల వాసిల్లు, మనవరాళ్ళ వాసి వెళ్ళిపోయిల్లు. ఓ బిడ్డ, నాకు నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు, ఒక్కగాని ఒక్క బిడ్డవే అవ్వా, ఏడెళ్ళ బిడ్డవే బిడ్డ, నిన్ను మా చెల్లి పోదల్ల బిడ్డ, నీ కష్టపడిగారాను, నీ బాధ చూడారాను,
కష్టపడిగారాను, బాధ చూడారాను,
నీ కష్టం అడగరాను బిడ్డ, నీ బాధ చూడరాను, పచ్చగారికి బిడ్డ ఇక నేను పోతాలేనే, నేను మల్ల మల్లా రాను, ఇక మాట్లాడారాను.
పచ్చగారికి నేను పోతాలేను, మల్ల మల్లా రాను, మాట్లాడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.